Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మటన్ కీమా ఫ్రైని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలు మటన్ తినడానికి ఇష్టపడనప్పుడు ఇలా కీమా కర్రీని రైస్లో వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. పెద్దలకు కూడా జీర్ణ సమస్య ఉన్నప్పుడు మటన్ని ఇలా సన్నని కీమాలా చేసి కర్రీ చేసి పెడితే ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా మటన్ కీమాని తీసుకొని శుభ్రంగా కడిగి మటన్ కీమాలోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా ఇలా జల్లిబుట్టలో వేసి పెట్టండి. మటన్ కీమా వెయిట్ వచ్చేసి గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 250 గ్రామ్స్ వరకు ఉంటుంది.
కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే 2 ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, 2 లవంగ, అలాగే 1 స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవు ముక్కలుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే 1 స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు
కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టిన మటన్ కీమాను వేసి పోపు కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత రుచికి తగినంత ఉప్పును వేసి కర్రీని మరొకసారి కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కీమాలోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. కీమాని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తేనే చక్కగా ఉడుకుతుంది.
కీమాలోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలగానే తగినంత కారం, 1 స్పూన్ ధనియాల పొడిని వేసి కారం కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి కారం చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కారం మగ్గేంత వరకు
మరొక 2 నిమిషాలు బౌల్పై మూతను పెట్టి ఫ్రై చేయండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మటన్ కీమా ఫ్రైని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. ఇలా రెడీ అయిన కర్రీ రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కీమా ఫ్రై మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.